అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్నో పురాణాలు మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు విష్ణు పురాణంలో రెండవ భాగాన్ని మీకు వినిపిస్తున్నాను. మైత్రేయ, ఆ మహానుభావుల అనుగ్రహం వల్ల దేవరహస్య కార్యాలు, వేద విద్యా విశేషాలు నాకు కరతాళమలకమయ్యాయి. అనేక శాస్త్రాలు, నృత్య విశేషాలు, భూతగణ ప్రవర్తన నాకు వశమయ్యాయి. కాబట్టి నువ్వు అడిగినవి పురాణ రూపాన్ని చెప్తాను విను. విష్ణువు భక్తవత్సలుడు, దేవమయుడు, దేవరక్షకుడు, విశ్వగురువు. ఆ దేవునికి సంబంధించి విష్ణు పురాణముగా చెప్తాను. అది వేద సమానముగా భావించు, శ్రద్ధగా విను. విష్ణు పురాణము వేదాలలో వేదం, శాస్త్రాలలో శాస్త్రం, జ్యోతిష్యంలో జ్యోతిష్యం, నీతి శాస్త్రాలలో నీతి శాస్త్రం, పురాణాలలో పురాణం, యోగ విద్యలలో యోగ విద్య, సకల లోక విషయం, సకల జన మనోరంజకం. పరమాత్ముడైన విష్ణుని చరిత్ర గల పురాణ సంహిత అది. మునుపు బ్రహ్మదేవుడు దానిని స్వకీయ బుద్ధి విశేషముతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురుకుత్సుడనే రాజునకు చెప్పగా ఆ రాజు సారస్వతునకు చెప్పాడు. అతని ముఖతః నేను విన్నది విన్నట్టు నీకు చెప్తాను. మైత్రేయ, నీ వల్ల ఈనాడు పరమానందుడు, జగద్వంద్యుడు, మునిలోకస్తుత్యుడు, నిత్యుడు అయిన ఆ రమారమణుని వర్ణించే అదృష్టం కలిగింది. నా జన్మ కృతార్థమైంది అని వాసుదేవునకు నమస్కరించి వశిష్ఠ పులస్త్య బ్రహ్మలను మనసా స్మరించి కనులు మూసుకొని ధ్యాన ముద్రలో భూత భవిష్యత్ వర్తమానములను తెలిసి కనులు తెరిచి ఆదరముగా శిష్యుని చూసి అన్నాడు, మైత్రేయ, జగములు తనలోన, జగములలో తాను అయిన విష్ణువును ప్రాజ్ఞులు వాసుదేవుడు అన్నారు. ఆ వాసుదేవుడంతా తన రూపమై చరాచరములుంటాయి. ఆయన తన రూపము ఉపసంహరించుకుంటే సర్వం శూన్యం. అప్పుడు వాసుదేవుడు కాలపురుషుడవుతాడు. కాలము వాసుదేవుని లీలారూపం. ఆ రూపమే పగలుగా రాత్రిగా ఉంటుంది. ఆద్యంతాలు లేక విశ్వమయుడైన వాసుదేవుడనగా కాలపురుషుడనగా నిర్వచించి ముందు వెనుకలు చెప్పడం వేదాలకు కూడా సాధ్యం కాదు. విత్తు ముందా చెట్టు ముందా అంటే ఏది ముందా ఏది వెనుక ఎవరు చెప్పగలరు? మైత్రేయ, ఆ వాసుదేవుని స్వరూపం కాలప్రవృత్తి. ఆ విధముగా ఉన్న ఆ కాలపురుషుని నుంచి శబ్దం పుట్టింది. ఆ శబ్దం నుంచి ఆకాశతత్వం ఉద్భవించింది.
ఆకాశం శబ్దగుణకమైంది. ఆ శబ్దానికి స్పర్శ, స్పర్శకు ఆ గుణం వల్ల వాయుతత్వం, వాయువుకు రూపం తన్మాత్రం, ఆ రూపం అగ్నితత్వం పుట్టింది. అగ్నికి రసం తన్మాత్ర గుణం, ఆ రసం వల్ల జలతత్వం పుట్టింది. జలమునకు గంధము, ఆ గంధం వల్ల పృథ్వీతత్వం పుట్టింది. పృథ్వీకి శబ్దాదులైదును తన్మాత్ర గుణములయ్యాయి. ఈ విధముగా పంచభూతాలు తమలోని శబ్దాలను ప్రవర్తించగా వ్యాపించి విశ్వమయమై భాషించడం విష్ణుభక్తిగా భావించు. ఇక బ్రహ్మాండ సృష్టిని గురించి చెప్తాను విను. పరమాత్ముడు పంచభూతమయుడు, బ్రాహ్మణ్యుడు తానే అయి హరినారాయణుడై పాలకడలిలో శేషశాయి అయి ఉన్నప్పుడు అతని రాజస వృత్తి సృష్టిక్రియను సాగించింది. ఒక నీటి బుడగను పోలి అండం ఒకటి ఉద్భవించింది. క్రమంగా గాఢాంధకారమునందు పెరిగింది. దానికి పైన జల, అగ్ని, వాయు, ఆకాశములు ఆవహించాయి. ఆ నాలుగు భూతాలు ఒక్కొక్కటి ఐదేసి మార్లు కలియగా ఆ అండం మరింత పెద్దదిగా ఉబికింది. ఆ అండములోంచి ఆ నారాయణుని రాజసమూర్తి అయి సృష్టికర్తగా బ్రహ్మ అనే ఒక దివ్యమూర్తి సంభవించాడు. ఆ బ్రహ్మ చరాచర సృష్టికర్త కాగా సాత్వికమూర్తిగా విష్ణువు పోషిస్తూ ఉండడం, తామసమూర్తి అయిన రుద్రుడుగా చరాచర ప్రళయం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలాగూ బ్రహ్మాండ ప్రళయాలు విష్ణులీలలుగా ఎన్నో జరిగాయి. అలాంటి నారాయణుడి మహిమ ఆ చతుర్ముఖ బ్రహ్మ కూడా తెలిసి చెప్పలేడు అని చెప్పగా మైత్రేయుడు, ఆచార్య, నిర్గుణుండని వేదాలు చెప్తాయి. మరి ఆ నిర్గుణమూర్తి సృష్టి స్థిత్యంతములు కలిగించడం ఎలాగా అని అడగగా పరాశరుడు చెప్పాడు, మైత్రేయ, అదంతా ఆయనకి సహజం. ఎలా వస్తుంది అంటే ఏం చెప్పగలం? ఇక నారాయణ నామ నిర్వచనం చెప్తాను విను. నారము అంటే నీరు, అది నివాసముగా గలవాడు నారాయణుడు. ఆ నారాయణుడు భూతరాశికి కర్త అయి ప్రజాపతి అని చెప్పదగినవాడు. ఇతని పరమాయువు 100 సంవత్సరాలు. ఆ దేవుని పరమాయువు అయిన 100 సంవత్సరాల కాలంలో మనలాంటి వారికి ఎన్నో సంవత్సరాలు తిరిగిపోతాయి. ఆ కాలక్రమం చెప్తాను విను. లఘువును పలికే కాలం ఒక నిమిషం, 18 నిమిషాలొక కాష్ట, అవి 30 ఒక కళ, 30 కళలు ఒక క్షణం. ఇలా కాలం గురించి చెప్పాడు. ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు. ఆ రెండు ఒక సంవత్సరం దేవతలకు. అది ఒక పగలు, ఒక రాత్రి. దానికి సౌరమానము అని వ్యవహారం.
బ్రహ్మ పగలు సృష్టి, రాత్రి ప్రళయం. దీనికి నైమిత్తిక కల్పమని సంజ్ఞ. ఇలాంటి దినాలు 30 బ్రహ్మకు ఒక నెల అని, 12 ఒక సంవత్సరం. ఆ సంవత్సరాలు 100 బ్రహ్మ ఆయుః పరిమాణము. ఇలా ఇవి కాలగతులు అని చెప్పగా విని మైత్రేయుడు సరే, పద్మాసనుడు లోకమును సృజించిన విషయము చెప్పవలసినదని అడుగగా పరాశరుడు చెప్పాడు. గడచిన కల్పం చివరి దశయందు నిశియందలి నిద్ర నుంచి నారాయణ ధ్యానపరాయణుడై మేల్కొని బ్రహ్మ పరమశూన్యమైన లోకమును చూసి నారాయణ సాత్వికమూర్తి అయి అంతకు ముందట మత్స్య కూర్మావతారాలలాగా వరాహరూపం ధరించి అగాధమైన సముద్రములో మునిగిన ఉద్ధరించే సంకల్పముతో సముద్రములో ప్రవేశించి గుర్జర ధ్వనితో ఉప్పొంగి దంష్టాగ్రముతో అవలీలగా పూబంతిని ఎత్తినట్టు మీదికి ఎత్తాడు. సముద్రములో మునిగిన నావను కర్ణధారుడు